Hello hi friends, Vasu vlogs Telugu. ఈరోజు మనం మధుర నుండి 3 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి షిరిడి సాయిబాబా మందిరానికి వెళ్దాము. ఇలా వెళ్తూ ఉంటే రోడ్డుకు రెండు వైపులా ఈ వరి పొలాలు కోసిన దాంట్లో బాతులు, అలానే పొద్దున్నే కావటం వల్ల చుట్టూరు మంచుతో కప్పబడి ఉన్నది. ఇలా వచ్చిన తర్వాత మనం బాబా గారి గుడి దగ్గరికి వచ్చాము. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇక్కడే నరసింహ అనే అతను 300-400 సంవత్సరాల క్రితం సజీవ సమాధి అయ్యాడు. ఇక్కడ దానికి ఒక మందిరాన్ని నిర్మించారు. దీని చరిత్ర మీరు తర్వాత చెప్తాను. అలానే ఇక్కడ చుట్టూరు పూల మొక్కలు దేవునికి ఉపయోగపడేలా అన్ని రకాల పూల మొక్కలు ఉన్నాయి. ఇది అరటి చెట్టు, ఇది ఆర్గానిక్గా ఉంటుంది. ఈ అరటి పండ్లు దేవునికి ప్రసాదంగా వాడుతూ ఉంటారు. చుట్టూరు అన్ని రకాల మొక్కలు ఉంటాయి దేవునికి ఉపయోగపడేలా. ఇక్కడ గన్నేరు, తర్వాత పసుపు పచ్చని పూలు. ఇప్పుడు మీరు చూస్తున్నది అదే సాయిబాబా మందిరం. ఇక్కడికే ప్రతిరోజు మనం వచ్చి బాబా గారికి నీళ్ళతో అభిషేకం చేసి బాబా గారిని అలంకరించడం జరుగుతుంది. పక్కనే ఉన్నది మంచి చెట్లు. ఒకప్పుడు నాగేంద్ర స్వామి పుట్టగా ఉండేది. కాలక్రమేణా అది వర్షాలకి కరిగిపోయింది. ఇప్పుడు మనం ఈ ట్యాప్ దగ్గర వాటర్ తీసుకుని బాబా గారికి నీళ్ళతో అభిషేకం చేద్దాము. ఇలా బాబా గారిని వాటర్ తోటి శుభ్రంగా ముందు నీళ్ళు పోసి గుడి అంతా శుభ్రంగా లోపల ఉన్న మందిరాన్ని నీళ్ళతో శుభ్రపరిచి రోజు చేస్తూ ఉంటాను. పొద్దుపూట వీలైనప్పుడల్లా వెళ్తూ ఉంటాను నేను. అలా అంతా కింద శుభ్రపరిచిన తర్వాత బాబా గారిని మెత్తటి అట్లా టవల్తో శుభ్రంగా తుడిచి ఏం నీళ్ళు లేకుండా బాబా గారికి వస్త్రాలంకరణ చేద్దాం. ఇప్పుడు బాబా గారికి ఈ విగ్రహాన్ని షిరిడి నుంచి తీసుకొచ్చామండి మనం. 2005 సంవత్సరంలో తీసుకొచ్చాము. ఇది 2005 సంవత్సరంలో ఇక్కడ చిన్న సాయిబాబా మందిరం కడదామని ఆలోచనతోటి చిన్న మందిరాన్ని కట్టి విగ్రహాన్ని షిరిడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ చిన్న ప్రతిష్టలాగా చేయడం జరిగింది.
అప్పటి నుంచి ఇప్పటి వరకు బాబా గారికి వీలైనప్పుడల్లా వెళ్ళి ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటాము. ఇట్లా కుంకుమతో బాబా గారికి ఇట్లా బొట్టు పెట్టి ఇక్కడే ఉన్న పూల మొక్కల్లో ఉన్నటువంటి ఈ పూలన్నింటినీ బాబా గారికి వాడతాం మనం. మరియు లోపల ఉన్నటువంటి దేవుడికి మరియు బాబా గారికి వాడతాము. ఈ ప్రాంగణంలో ఎక్కడ చూసినా పూల మొక్కలే ఉంటాయి దేవుడికి ఉపయోగపడేలా. ఈ విష్ణు చక్రాలు ఇలా చుట్టూరు ఉంటాయి దేవునికి ఉపయోగపడే మొక్కలు. ఇది తులసి చెట్టు. మీరు అక్కడ చూస్తున్నది చిన్న సమాధి. ఆ లోపల ఉన్నటువంటి ఆ సజీవ సమాధి అయినటువంటి శిష్యులు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా చనిపోయిన తర్వాత ఇక్కడ సమాధిలాగా చేసి ఇక్కడే ఉంచారు వాళ్ళని. ఇప్పుడు ఈ ప్రాంగణంలోనే మనకు బాగుంటుందనే ఉద్దేశంతో ఈ సాయిబాబా మందిరాన్ని ఇక్కడ చేసాము. ఇలా పూలు కోసిన తర్వాత బాబా గారికి వస్త్రాలంకరణ చేసి బాబా గారి మళ్ళీ రుద్రాక్షని వేసి ఈ కిరీటం కూడా షిరిడి నుంచి తీసుకొచ్చిందండి. బాబా గారి కిరీటం ధరించి చూస్తున్నారుగా బాబా గారిని. ఈ బాబా గారిని మనం చూస్తున్నట్లయితే మనసు ప్రశాంతంగా ఉంటూ ఉంటుంది. ఇలా దీపారాధన కోసం ముందుగానే సిద్ధం చేసుకున్న ఒత్తులు మరియు అటుకులతో ఉన్న ప్రసాదాన్ని బాబాగారికి నైవేద్యంగా పెట్టడానికి రెడీ చేసుకున్నాను. తర్వాత బాబాగారికి పూలతో అలంకరణ చేసి మనం కోసినటువంటి మందార పూలు, ఆ విష్ణు చక్రాలు, ఇది ఎర్ర మందారం అండి. ఇలా బాబాగారికి అలంకరణ చేసి ఇలా ప్రతిరోజు చేస్తూనే ఉంటాము. నేను వీలైనప్పుడల్లా వెళ్తూనే ఉంటాను. ఆ తర్వాత ఎవరో ఒకళ్ళు వచ్చి చేస్తూనే ఉంటారు అక్కడ. ఇలా అగరత్తులతోటి బాబాగారికి ఇట్లా ఒత్తులు వెలిగించుకుంటూ ఇలా ప్రతిరోజు బాబాగారికి ఇలా చేయటం వల్ల బాబాగారు మనకు ఏమి కోరుకున్నా ఇస్తారనే నమ్మకంతో చేస్తూ ఉంటాము. బాబాగారు మనం ఏం చేసినా చూస్తూనే ఉంటాడు. అందుకని ప్రతిరోజు మన ఖాళీ సమయాల్లో బాబాగారిని తలుసుకుంటూ ఉండాలి.
ఇప్పుడు బాబాగారికి దీపారాధన చేయటం అయిపోయిన తర్వాత బాబాగారికి నైవేద్యంగా ముందుగా ఉంచిన ఆడుకోల్ని నైవేద్యంగా ఉంచి బాబాగారికి ఇప్పుడు హారతిద్దాం. ఈ హారతి ఇచ్చేటప్పుడు బాబాగారికి భక్తి శ్రద్ధలతో ఇవ్వాలి మనం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజ్కి జై ఇలా చెప్తూ బాబాగారికి హారతి ఇచ్చి మనం కూడా హారతి అద్దుకుని బాబాగారి దీవెనలు పొంది ప్రతిరోజు మనకు ఉన్న సమయంలో ఏదో కొద్ది సమయాన్ని ఉపయోగించుకొని ఇలా భగవంతునికి సేవ చేయటం వల్ల ఎప్పుడు కూడా భగవంతుడు మనకి మన యందు ఉంటాడు. ఇప్పటికి 20 సంవత్సరాలు అవుతుందండి బాబా గారి విగ్రహం తీసుకొచ్చి. ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు బాబాగారు. ఇది మీరు చూస్తున్నది సుబ్రహ్మణ్య స్వామి పుట్టండి. ఇది వర్షాలకి వీటి వలన ఇదైపోయినది. అది ఎప్పుడు కూడా నాగుల చవితికి అక్కడికి వస్తూ అందరూ పాలు పోస్తూ ఉంటారు.